Hello hi friends, welcome to Star Aseel TV YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. అందులో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకి నేను 5 నుంచి 10 కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి. నేను గ్రూప్లో పోస్ట్ చేసే కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా మీకు ఇంకేమైనా సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తుంది కదండి, ఇది మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబర్ అండి. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే నేను ఆన్ స్పాట్లో గ్రూప్లో అయితే యాడ్ చేయడం జరుగుతుంది. హాయ్ అని మెసేజ్ చేసిన తర్వాత మీరు ఏ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో మెసేజ్ చేయండి. కత్తికాలకు సంబంధించిన గ్రూపా, విడికాలకు సంబంధించిన గ్రూపా చెప్తే అందులో మీకైతే జాయిన్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే వీడియో మనకి అందరికీ సుపరిచితులైనటువంటి జీవన్ బ్రదర్ దగ్గర నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. సో చాలామంది నన్ను అడిగారండి, జీవన్ బ్రదర్ని కూడా పర్సనల్గా కస్టమర్స్ కాల్ చేస్తుంటారు కదా, వాళ్ళని కూడా అడిగారంట. సో జీవన్ బ్రదర్కి ఎందుకు పర్టికులర్గా చెప్తుంటాడు ట్రస్టెడ్ అని అది ఇది అని అందరూ అడుగుతారండి. సో ఒక విషయం చెప్తారండి, ట్రస్టెడ్ పర్సన్కి ట్రస్టెడ్ అని చెప్పకపోతే ఎలా అండి, ఏ విధంగా చెప్పగలను? నెక్స్ట్ వచ్చేసి ఇతను 100% రెస్పాన్సిబుల్గా ఉంటాడండి. మీకు బర్డ్ వచ్చిన తర్వాత డ్యామేజ్ అయినా, ఇప్పటి వరకు జరగలేదు, ఏమన్నా అయినా సరే మీకు బర్డ్ ఎక్స్చేంజ్ కానీ మనీ రీఫండ్ కానీ చేస్తున్నారండి. సో ఇంత జెన్యున్గా మనకి చాలా రేర్గా దొరుకుతుంటారు కాబట్టి, అంటే ట్రస్టెడ్ పర్సనే కాబట్టి ట్రస్టెడ్ పర్సన్ గురించి ట్రస్టెడ్ పర్సన్ అని చెప్పడంలో తప్పేందండి. సో చాలామంది కస్టమర్స్ బ్రదర్కి కాల్ చేసి ఈ విధంగా ఎందుకు చెప్తున్నారండి అని అడిగారంట బ్రదర్ని. సో దానికి నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలను కాబట్టి ఇస్తున్నాను. సో మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు, 100% ట్రస్టెడ్ బోర్డ్స్ వస్తాయి. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే Pudiparthi village, Venkatachalam mandal, Nellore district, Andhra Pradesh state నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగింది. నెక్స్ట్ అంతే జెన్యున్గా ఉన్న ఎవరికైనా నేను ఆ మాట చెప్పడం జరుగుతుందండి, అతనికి మాత్రమే కాదు. సో that's it guys, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియోలో అయితే మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే వీడియో చూస్తుంటారు కాబట్టి ఒకటే చెప్పగలనండి, చాలా బిగ్ రేంజ్కి అయితే వస్తుంది ఈ Punju. సో టూ టాప్ క్వాలిటీ గల, మళ్ళీ చెప్తున్నాను, టూ టాప్ క్వాలిటీ గల Bhimavaram Line గల Mettavatam పుంజండి ఇది. మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు, బిగ్ రేంజ్కి అయితే వస్తుంది. సో ఇది కానీ మీరు సరిగ్గా తయారు చేస్తే, మీరు తయారు చేసిన విధానాన్ని బట్టి 10,000 నుంచి 15,000 మధ్యలో ఫుల్ కండిషన్లో ఉండి, సో మీరు రెడీ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు 10,000 నుంచి 15,000 మధ్యలో వచ్చే ధర వచ్చే అవకాశం అయితే పుష్కలంగా ఉందండి. ఆ రేంజ్ పిల్ల కాబట్టి ఖచ్చితంగా చెప్పగలను. ప్రజెంట్ వచ్చి పట్టా స్టేజ్లో ఉంది, ఇప్పుడిప్పుడే కోతలేస్తుందండి. దీంతో పాటు బ్రదర్ దగ్గర దీని బ్రదర్ కూడా ఉన్నారండి. వీటి యొక్క ఫాదర్ ఫోటో కూడా నేను డిస్ప్లే చేస్తాను, క్వాలిటీ ఏ విధంగా ఉందో మీరు చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ముందుగా వీడియోలో కనిపిస్తుంది కదండి, ఈ పుంజ యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే రసంగిగా చెప్పారండి.
దీని యొక్క ఫాదర్ అనేది అబ్రాస్ అండి. దీనికి అబ్రాస్ ఈకలు కూడా మీకు అక్కడక్కడ కనిపిస్తాయి. ఇదైతే ఫుల్ రసంగి చూస్తున్నారు కదా. దీని యొక్క మదర్ కూడా చాలా బాగుంటుందండి. బ్రదర్కి కానీ మీరు వీడియో కాల్ చేస్తే దీని యొక్క ఫాదర్ని అదేవిధంగా దీని మదర్ని అయితే చూపిస్తారు. రెండు మెట్టవాటాలకు సంబంధించిన Punju. దీని ఫాదర్ అయితే ఫుల్ రిచ్ టైల్ అండి. దాన్ని కూడా నేను డిస్ప్లే చేస్తాను, మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. సో దీంతో పాటు దీని బ్రదర్ కూడా ఉంది కదా, అది కూడా బ్రదర్ ఇచ్చేస్తారండి. దీని యొక్క డీటెయిల్స్ చెప్తున్నాను, దాన్ని అయితే ఇక్కడ డిస్ప్లే చేయట్లేదు. అది కూడా ఇంకా చాలా మంచిది దీనికంటే. దీని యొక్క హైట్ కనుక చూసుకున్నట్లయితే మీకు దీని ముందు ఒక టేబుల్ ఉంది కదా, ఆ టేబుల్ హైట్ వచ్చేసి 2.5 ఫీట్ అండి. ఆ టేబుల్కి ఆల్మోస్ట్ ఫుల్గా ఉంది ఇది. ఇది దాదాపు 25 సైజ్ వస్తుందండి, 25 కంటే పైనే వస్తుంది. నేను 25 అనుకోండి. చాలా మంచి క్వాలిటీ, హెవీ సైజ్ ఉంటుంది. ప్రెజెంటే పట్టా స్టేజ్లో ఉంది, ఇప్పుడిప్పుడు కోతలేస్తుంది. ఇప్పుడు దీని యొక్క బరువు వచ్చేసి 3.5 కేజీ అబోవ్ ఉందండి, 3.5 కేజీ బరువు ఉంది. ఖచ్చితంగా డబల్ బాడీకి సంబంధించినటువంటి Punju, హెవీ సైజ్ Punju, Mettavatam టూ టాప్ క్వాలిటీ గల Bhimavaram LineRasangi Punju. సో మంచి అవకాశం. వయసు కనుక చూసుకున్నట్లయితే జస్ట్ 10 మంత్స్ ఏజ్ గల Punju అండి. 10 నెలల వయసు కలిగినటువంటి పట్టా పుంజుగా చెప్పారండి. చాలా మంచి క్వాలిటీ. మీకైతే క్వాలిటీ విషయంలో మాత్రం ఏ ప్రాబ్లం రాదు. ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా మీరు తీసుకున్న తర్వాత డైరెక్ట్గా మీరు ఛానల్ నెంబర్కి కాల్ చేసి క్వశ్చన్ చేయండి. చాలా బిగ్ రేంజ్కి అయితే వస్తుంది. తయారు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా 10,000 నుంచి 15,000 మధ్యలో ఖచ్చితంగా మీకు అయితే మంచి ధర వచ్చే అవకాశం ఉంది, మీరు తయారు చేసే విధానాన్ని బట్టి. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి దీని ఫాదర్ బ్రీడ్ అంటే ఫాదర్ వచ్చేసి ఫుల్ రిచ్ టైల్కి సంబంధించిన Punju, మదర్ వచ్చేసి రసంగ్ అండి. మదర్ రసంగి నేను డిస్ప్లే చేయట్లేదు ఇక్కడ. చూస్తున్నారు కదండి, పాలబ్రస్ Punju అండి. ఇదే క్వాలిటీలో ఇంకొక ప్రింట్ ఉంటుందండి. ఇదే క్వాలిటీలో ఇంకొక పట్టా Punju ఉంది. ఇప్పుడు మీకు ఇంద రసంగి చూపించాను కదా, దాని బ్రదరు, అది కూడా ఇచ్చేస్తారండి. అదైతే కొంచెం ఎక్కువ రేట్ పడుతుంది దీంతో కంపేర్ చేస్తే. ఈ బ్రీడర్ కూడా ఇచ్చేస్తారని చెప్పారండి. ఈ బ్రీడర్ ధర వచ్చేసి 15,000గా కోట్ చేస్తున్నారు, 15,000 రూపీస్గా. చెప్పిన ధర ఫిక్స్డ్ ధర కాదు, ఖచ్చితంగా డిస్కౌంట్ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి పట్టాపుంజు ధర కనుక చూసుకున్నట్లయితే 6,500 చెప్తున్నారు, 6,500 రూపీస్గా. దీంతో పాటు పాలబ్రాస్ ఉంది, పాలబ్రాస్ పట్టాపుంజు అండి. దీని యొక్క బ్రదర్ ఇక్కడ చూపించాను కదా, దాని ఫాదర్ అండి, దానికి వచ్చింది సేమ్ యాస్టీస్గా ఉంటుంది ప్రింట్ అనేది పాలబ్రాసు. సో దాన్ని కూడా ఇచ్చేస్తానని చెప్పారు. సో ఈ మూడు కలిపి తీసుకునే వాళ్ళకి ఎక్కువ పాటి డిస్కౌంట్ ప్రొవైడ్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో విడివిడిగా అయితే కొద్దిపాటి లిటిల్ బిట్ డిస్కౌంట్ మాత్రం అవైలబుల్ ఉంటుందని చెప్పారు బ్రదరు. ఇప్పుడు మనకి చాలామంది చెప్తుంటారండి, వీడియోలో లెంత్ ఎక్కువైందన్న, వీడియోలో లెంత్ ఎక్కువైందన్న. ఇప్పుడు దాదాపుగా ఈ Punju ఒక 15,000 అంటే మీరు చెప్పిన ధరకు తీసుకోరు, దాని గురించి కాదు. సో డిస్కౌంట్ ఉంది కాబట్టి ఈ Punju యొక్క ధర వచ్చేసి 15,000 చెప్పారండి. మిగతా రెండు పట్టాలు వచ్చేసి దాదాపు 15,000 పడతాయి అనుకోండి. దాదాపు 30,000 పైన కోళ్ళు మనం యూట్యూబ్లో పెట్టినప్పుడు కనీసం 7-8 నిమిషాలు వీడియో లేకుంటే క్లియర్ ఇన్ఫర్మేషన్ మీకు నేను ఎలా ఇవ్వగలను చెప్పండి. సో నేను కరెక్ట్ చెప్పానా లేదా మీరే కింద కామెంట్ చేయండి. సో చాలామంది లెంత్ ఎక్కువైంది, లెంత్ ఎక్కువైంది అంటారు. So full and detail information నేను ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా లెంత్ ఎక్కువ అవుతుందండి. ఖచ్చితంగా మీరు వినాలి కాబట్టి తీసుకోవాలనుకున్న వాళ్ళు కంపల్సరీ వినడానికి అయితే ప్రయత్నించండి. ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ 100% గ్యారంటీ ఇస్తాను. మీకు ఎప్పుడు ఏ ఇష్యూ వచ్చినా సరే ఈ మూడు పుంజుల విషయాల్లో డైరెక్ట్గా ఛానల్ నెంబర్ కాల్ చేయండి. ఎందుకంటే అంత ట్రస్టెడ్ పర్సన్ అండి జీవన్ బ్రదరు. సో మీకైతే అతని దగ్గర ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో అయితే వీడియోని ఎండ్ చేద్దాం. మళ్ళీ లెంత్ ఎక్కువైందని అనకూడదు కాబట్టి.
సో ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి మూడు పుంజులు, రెండు పట్టా పుంజులు, అదేవిధంగా బ్రీడర్ అంటే మీరు అది యూజ్ అయితే తపని పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి, తయారు చేసుకొని. సో పెద్ద ఏజ్ కూడా ఏం లేదు దానికైతే. సో యూజ్ అయితే యూజ్ చేసుకోవచ్చు. బ్రదర్ నెంబర్ అయితే టైటిల్లో ఉంటుందండి, బ్రదర్కి కాల్ చేయండి. పుంజుకి సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకొని మీకు ఓకే అనుకున్న తర్వాత వీడియో కాల్లో మీరు ఏ Punju కావాలనుకున్నారో ఆ పుంజుని క్లియర్గా చెక్ చేసుకొని, సో మీకు అంతా ఓకే అనుకున్న తర్వాతే పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చు అండి. మీకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి అండి. సో ఇంకొక మాట చెప్తున్నానండి, వీడియో కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకు లైక్ అడుగుతున్నానంటే ఎక్కువ మీరు లైక్స్ ఎక్కువ ఇస్తేనే ఎక్కువ మందికి రీచ్ చేయడానికి పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి. ఇది సిన్సియర్ రిక్వెస్ట్ అండి. సో మీరు ఎక్కువ లైక్స్ అయితే ఇవ్వడానికి అయితే ప్రయత్నించండి. మంచి కంటెంట్ మాత్రమే మీకు ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తున్నాను కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను friends. Okay friends, thanks for watching Star Aseel TV YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day.